నమః. మార్కండేయుడు చిరంజీవి ఎలా అయ్యాడనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఓం నమః శివాయ. పూర్వం మృకండు అనే మహర్షి ఉండేవాడు. అతడి భార్య పేరు మరుద్వతి. ఈ ముని దంపతులు ఇద్దరు పరమేశ్వర ఆరాధన తత్పరులు, ధర్మమెరిగి ప్రవర్తించేవారు. ఎన్నాళ్ళు తపస్సు చేసినా వీళ్లకు సంతానం కలగలేదు. అయినప్పటికీ దైవారాధనలో సంతోషాన్ని పొందేవారు. ఒకనాడు మృకండు మహర్షి బ్రహ్మదేవుడి సభకు వెళ్ళాడు. ద్వారపాలకుడు పుత్రులు లేని వారికి ఈ సభలో ప్రవేశం లేదు అని చెప్పారు. ముని సిగ్గుతో ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భార్యా సమేతుడై కైలాస పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేశాడు. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై నీకు ఏమి వరం కావాలి కోరుకో అని అడిగితే పుత్రుని ప్రసాదించమని వేడుకున్నాడు. అప్పుడు శంకరుడు కేవలం 16 సంవత్సరాలు మాత్రమే ఆయుర్దాయం కలగ కుమారుడు కలుగుతాడు అని చెప్పి అదృశ్యమయ్యాడు. కొంతకాలమైనాక వాళ్లకు ఒక శుభముహూర్తంలో కుమారుడు జన్మించాడు. వేదవ్యాస మహర్షి వచ్చి ఆ పిల్లవాడికి మార్కండేయుడు అని నామకరణం చేసి వెళ్ళాడు. మహర్షి దగ్గరకు ఒక రోజున నారద మహర్షి వచ్చాడు. నీ కుమారుడు ముల్లోకాలను ప్రసిద్ధి పొందుతాడు, కానీ 16వ సంవత్సరంలో మరణిస్తాడు. ఇప్పుడు 15వ సంవత్సరం వచ్చింది కనుక ఆ పిల్లవానికి పరమేశ్వరుని గురించి తపస్సు చేయడానికి పంపించు అని చెప్పి పంపించాడు. నారదుని ఉపదేశం ప్రకారం మార్కండేయుడు పవిత్రమైన గోదావరి నదీ తీరంలో తపస్సు మొదలుపెట్టాడు. చివరకు అతడి ఆయుర్దాయంలో చివరి రోజు రానే వచ్చింది. అప్పుడు యమదూతలు వచ్చి యముడి ఆజ్ఞను మార్కండేయునికి చెప్పారు. మార్కండేయుడు వాళ్ళని చూసి భయపడి శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళి అక్కడ ఈశ్వరుని పూజించడం మొదలుపెట్టాడు. వెంటనే కాలభైరవుడు ఆ యమదూతలను తరిమివేశాడు. ఆ తర్వాత యముడు తన తండ్రి యగు సూర్యుని ఆరాధించి మహిష వాహనంపై ఎక్కి ఆయుధాలను ధరించి మార్కండేయుని దగ్గరికి వచ్చాడు. ఇప్పటికీ మార్కండేయుడు శివుని పూజిస్తూనే ఉన్నాడు. యముడు మార్కండేయునితో నీ ఆయుర్దాయం పూర్తయింది కనుక నువ్వు ఇప్పుడు యమలోకానికి రావాల్సిందే అన్నాడు. పూజ అయినాక వస్తానన్నాడు ఆ మార్కండేయుడు. యముడు ఊరుకోకుండా శివ పాశాన్ని అతడి మీదకు విసిరేశాడు. ఆ పాశానికి భయపడ్డ మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. యముడు తన పాశాన్ని ప్రయోగించాడు. ఈసారి పాశం శివుడికి మార్కండేయుడికి కూడా చుట్టుకుంది. వెంటనే తన పాశాన్ని గట్టిగా లాగాడు. అప్పుడు శివలింగంలో నుంచి గొప్ప గొప్ప శబ్దాలు వచ్చాయి. శంకరుడు త్రిశూలాన్ని ధరించి లింగంలో నుండి బయటికి వచ్చి మార్కండేయుడితో నిన్ను రక్షించాను అన్నాడు.
యముడితో, నువ్వు గర్వంతో నన్ను కూడా పాశం వేసి లాగావు కదా అని ఉగ్రంతో అతడిని ఎడమకాలితో తన్నాడు. యముడు కింద పడ్డాడు. భయంతో యమదూతలు పరారైపోయారు. ఉగ్రుడైన రుద్రుడిని శాంతింపజేయమని బ్రహ్మ విష్ణువులు ఇంద్రాది దేవతలు కోరారు. మార్కండేయుడు శివుడిని అనేక విధాలుగా స్తోత్రం చేశాడు. అప్పుడు శివుడు శాంతించి, మార్కండేయ, నువ్వు చిరంజీవివై ఎల్లప్పుడూ 16 సంవత్సరాల బాలుడుగానే ఉంటావు అని వరమిచ్చాడు. తన చేతిలో కింద పడ్డ యముడిని తాకి బ్రతికించాడు. లేచిన వెంటనే యముడు శివుడిని స్తుతించాడు. శంకరుడు యముడితో శివభక్తులను దండించేందుకు ధర్మం తెలుసుకుని మసులుకో అని చెప్పాడు. ఈ మార్కండేయుని వృత్తాంతాన్ని చదివినా విన్నా మానవులు మృత్యు భయం లేని వాళ్ళై ఆరోగ్యవంతులై పరమానందాన్ని అనుభవిస్తారని సూతుడు శౌనకాదులకు చెప్పాడు. ఓం నమ శివాయ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఓం నమ శివాయ.